Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథం నూట నలభై నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. హల్లెలూయా. మరి దావీదు భక్తుడు ఎంతగా దేవుని స్తుతిస్తున్నాడంటే, నా ఆశ్రయ దుర్గమైనటువంటి యెహోవా సన్నుతింపబడునుగాక, కొనియాడబడునుగాక, పూజింపబడునుగాక అంటూ ఉన్నాడు. అంటే ఎందుకోసం ఆయన అలాగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు అంటే, నా పక్షాన ఆయన ఉంటున్నాడు, అనుదినము నా యొక్క పోరాటాల్లో ఆయన నాకు తోడుగా ఉండి నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయనే నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు అంటున్నాడు. ఎందుకోసం ఈ మాటలు దావీదు అంటున్నాడంటే, మొట్టమొదటిగా మనం చూస్తే దావీదు గొర్రెలు కాసుకునేవాడండి. తన అన్నలందరూ కూడా యుద్ధంలో ఉండి మరి ఆ శత్రువుల పైన యుద్ధాల్లో ఉండి యుద్ధం జరిగించేటువంటి అనుభవాల్లో వాళ్ళు ఉంటే, దావీదు మాత్రం గొర్రెలు కాసుకునేటువంటి అనుభవంలో ఉన్నాడు. అయితే మరి గొర్రెల్ని కాయడా కాసేటువంటి ఆ సమయంలో గొర్రెల్ని సంరక్షించడానికి మాత్రం ఈ యొక్క జంతువుల మీద పోరాటం చేసేవాడు. సింహాల నోళ్ళని చీల్చివేశాడు. ఆ గొర్రెల్ని కాపాడడానికి జంతువుల మీద అయితే మరి యుద్ధాన్ని యుద్ధాన్ని పోరాటాన్ని చేసేవాడు. కానీ మరి మనుషులతో యుద్ధం ఆయనకి తెలియదు. కానీ గొల్యాతు అతని మీదకి వచ్చినప్పుడు మరి యుద్ధము యెహోవాదని ముందుకు వెళ్ళాడు. కానీ ఏ ఆయుధాలతో మాత్రం యుద్ధం అనేది చేయలేదండి. కేవలం ఒక ఐదు నున్నని రాళ్లను తీసుకొని పడిసెలతో ఆయన యుద్ధం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంత గొల్యాతుని జయించడానికి మరి ఏ ఆయుధాలని ఆశ్రయించలేదు. సౌలు మహారాజు అయితే కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. అయితే వాటిని ధరించుకున్నప్పుడు ఆయన నడవలేక నాకు ఇది చాలా కంఫర్ట్గా లేదని దాన్ని తీసేసి ఏ కవచాలు ధరించుకోకుండా యెహోవా పేరిట నేను వెళ్తున్నానని విశ్వాసంతో ముందుకెళ్ళి మరి ఏటి ఒడ్డుకెళ్ళి ఐదు నున్నని రాళ్ళు తీసుకొని వడిసెలను తీసుకొని వచ్చి నిలబడి యుద్ధం యెహోవాది అని పలికి వెళ్ళినప్పుడు అండి, ఒకే ఒక రాయితో కొట్టిన కొట్టిన వెంటనే మరి వెనక నుంచి గొప్ప దేవుడు గొలియాతుని ముందుకి నెట్టివేసినప్పుడు ఆ గొలియాతు కింద పడిపోయినప్పుడు గొలియాతు కత్తి తీసుకొని గొలియాతుని చంపేశాడు. అయితే ఆ యుద్ధంలో మరి దావీదు ద్వారా విజయం కలిగింది. కానీ అప్పుడు యుద్ధం చేయడం అతనికి తెలియదు. కానీ యెహోవా పేరట దేవుని నామానికి మహిమ కలగాలని, ఆయన నామానికి అవమానం కలగకూడదని ముందుకు వెళ్ళాడు. అయితే ఆ తర్వాత తర్వాత మరి రాజుగా ఆయన మరి ఉండి పరిపాలన చేయాలంటే యుద్ధం ఆయనకి తెలియాలి. అయితే ఆయన సర్వశక్తుడైనటువంటి దేవుని మీద ఆధారపడి యుద్ధాన్ని ఆయన నేర్చుకున్నాడు. ఆయన అంటున్నాడు కదా, నా యొక్క వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పావు, నా చేతులకి యుద్ధాన్ని నువ్వు నేర్పించావు అని అంటున్నాడు. అందుకోసమే ఆయన చేతులతో ఆయన ఇత్తడి బాణాన్ని కూడా, నా బాహువులతో నేను ఇత్తడి బాణాన్ని నేను ఎక్కువ పెడతాను అని చెప్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే దేవుడు నేర్పించాడండి. ఒకానొక సమయంలో అయితే యుద్ధం రాదు. దేవుని శక్తి సామర్థ్యం మీద ఆధారపడినప్పుడు, అతనికి దేవుడే యుద్ధాన్ని నేర్పించినప్పుడు, మరి యుద్ధంలో దావీదు ఉన్నాడు అని తెలిస్తే మాత్రం శత్రువులు వణికిపోయేవారంట. ఎందుకోసం అంటే అంత యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వానిగా దావీదును దేవుడు మార్చేశాడండి. అంత యుద్ధాన్ని చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాన్ని పొందుకునేవానిగా దావీదును చేశాడు దేవుడు. ఎందుకోసమంటే దావీదు దేవుని మీద ఆధారపడి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రతి విషయం నువ్వే నాకు నేర్పించయ్యా, నాకు యుద్ధాన్ని చేయడం నేర్పించు, నా వ్రేళ్ళకి పోరాటం చేయటం నువ్వు నేర్పించని ఆయన మీద ఆధారపడినప్పుడు యుద్ధం ఎలాగ చేయాలో నేర్చుకొని యుద్ధంలో ప్రావీణ్యతని సంపాదించేసి దావీదు వెళ్తే ఇంక యుద్ధంలో విజయం వచ్చేదండి. అంత గొప్పగా యుద్ధం యుద్ధం చేయగలిగినటువంటి వానిగా దేవుడు మార్చాడు. ఈనాడు మనల్ని కూడా దేవుడు బలపరుస్తున్నాడు. ఎందుకోసం అంటే మనం కూడా మన యొక్క అపవాది యొక్క తంత్రాన్ని మనం ఎదిరించడానికి మనం కూడా దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలంట. ఆ కవచాన్ని మనం ధరించుకున్నప్పుడు సమాధానాన్ని, మన నెమ్మదిని కలిగి మన యుద్ధాన్ని చెయ్యాలని ప్రభు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మనం కూడా ఎన్నో రకాల పోరాటాలు, ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో రకాల ఒత్తిడులు కదండి. మరి వాటన్నిటి నుంచి మనం తట్టుకోవాలంటే మనం కూడా యుద్ధం చేయడం నేర్చుకోవాలి, పోరాటం చేయడం నేర్చుకోవాలి. అయితే ఎవరితో పోరాటం? మనుషులతో పోరాటం కాదు, మనుషులతో యుద్ధం యుద్ధం కాదండి, మనుషులతో యుద్ధం కాదు. మనం స్ట్రాంగ్గా ఉండాలి, మనం మనం చెడును జయించాలి, చెడు మీద మనం యుద్ధం చేయాలి. శరీరం అంటూ ఉంటది కదా, అలసిపోయావు, ఏం ప్రార్థన చేస్తావు అంటది. ఆత్మ అంటది కదా, దేవుడే నీకు అన్ని సహాయం చేశాడు, ఇప్పుడు ఇలా ఉన్నావంటే దేవుని కృపే, ఆయనకు నువ్వు కృతజ్ఞతలు చెల్లించాలని మన ఆత్మ అంటది. ఈ రెండిటికి పోరాటం జరుగుతూ ఉంటది. అయితే ఈ పోరాటంలో మన ఆత్మే గెలవాలి. దానికోసం దేవుని సహాయాన్ని మనం పొందుకుంటేనే ఈ శరీరాన్ని మనము జయించగలుగుతాం. శరీరం అంటది కదా, ఈ దేవుడు వద్దన్న పనులన్నీ చేయాలంటూ ఉంటది. మరి ఆ యొక్క శరీర ఆశలు, శరీర కోరికలు, తలంపులు వాటన్నిటి మీద జయం కలగాలి అంటే మనకి ఏం కావాలండి? యుద్ధంలో పోరాటం చేయడం మనకి నేర్చుకోవాలి. పోరాటగలిగేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మనము కలిగి ఉండాలి. యెరూషలేములో అక్కడ ఉండేటువంటి బిడ్డలకి అందరికీ కూడా యవ్వనస్తులకి, స్త్రీలకి, పురుషులకి కొంత సమయం అంట ఖచ్చితంగా వారు ఆర్మీలో జాయిన్ అయ్యి యుద్ధం చేయాలంట. యుద్ధాన్ని నేర్చుకోవాలి, యుద్ధం చేయాలి. ఎందుకోసం అంటే వాళ్ళు స్ట్రాంగ్ అవటం కోసం. ఆ తర్వాత వారు దేన్నైనా కూడా జయించగలరు, దేన్నైనా కూడా ఎదురాడి నిలబడగలరు. అలాంటి శక్తిని సంపాదించుకోవడం కోసం అక్కడ బిడ్డలందరూ యవనస్తులు ఖచ్చితంగా మరి ఆర్మీలో జాయిన్ అవ్వాలంట. వాళ్ళు యుద్ధంలో వాళ్ళు పోరాడాలంట. ఎందుకోసం అంటే వాళ్ళని వాళ్ళని స్ట్రాంగ్ చేసుకోవటం కోసం. మనం ఇతరులతో, మనుషులతో యుద్ధం చేయడం కోసం కాదు, మనుషులతో పోట్లాడటం కోసం కాదు. కొంతమంది పోట్లాటలకి ముందుంటారండి, మనుషులతో పోట్లాడడానికి, మనుషులతో గొడవలు పెట్టుకోవడానికి ముందుంటారు. కానీ ఆ గొడవలకి మనం వెనకుండాలి. మరి చెడుని వ్యతిరేకించేటువంటి చెడు పనులు మనం చేయకుండా మనల్ని ప్రేరేపిస్తున్నటువంటి దురాత్మల మీద మనం ఎదురాడడానికి, వాటిని జయించడానికి. చూడండి, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవి మనల్ని ఏం చేస్తూ ఉంటాయి అంట, మనల్ని నరకంలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి అంట, నాశన కూపంలోకి మనల్ని నడిపించేస్తూ ఉంటాయి అంట. వాటన్నిటిని జయించాలంటే మనం కూడా యుద్ధం చేసే అనుభవాన్ని కలిగి ఉండాలి. కొంతమంది అండి, వారు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న పోరాటాలు కూడా వాళ్ళు నిలబడలేరు. ఏ చిన్న సమస్యల్లో కూడా వారు ఓడిపోతూ ఉంటారు, క్షీణించిపోతూ ఉంటారు. ఎందుకోసమంటే వారు దేవుని వాక్యాన్ని వాళ్ళ హృదయంలో నింపుకోవట్లేదు, వాక్యానుసారంగా దేవుని మీద ఆధార పడట్లేదు. కానీ ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటామో, ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే జ్ఞానాన్ని జ్ఞానాన్ని దయచేస్తూ ఉంటది. మన చుట్టూ ఎంతో మంది మనుషులు నిందించేవాళ్ళు, అవమానించేవాళ్ళు, వారందరినీ ఎదురాడి నిలబడేటువంటి శక్తిని కూడా మనకి దయచేస్తూ ఉంటుంది. ఎలాగ మనం ఉండాలి, ఎలాగ మాట్లాడాలి, సమస్తం కూడా మనకి నేర్పిస్తూ ఉంటది. దావీదు అంటున్నాడు కదా, లోక సంబంధమైన యుద్ధాలు, దావీదు కూడా ఎన్నో మానసిక మానసిక సంబంధమైనటువంటి సంఘర్షణలు, యుద్ధాలు, పోరాటాలు వచ్చినాయి. అయినప్పటికీ వాటన్నిటిలో కూడా నిలబడ్డాడండి, పోరాటం చేయగలిగాడు. తను చంపడానికి ఎంతో మంది ప్రయత్నించారు, అయితే వాటన్నిటిలో కూడా నిలబడ్డాడు. ఎలాగ ఉండాలి, ఎలాగ తన ప్రాణాన్ని కాపాడుకోవాలి, ఇలాగా యుద్ధం నేర్చుకున్నాడండి. ఆధ్యాత్మికంగా యుద్ధం చేయడం నేర్చుకున్నాడు, శారీరకంగా కూడా యుద్ధం చేయడం నేర్చుకున్నాడు. అయితే మనం మరి ఈనాడు ఏ యుద్ధాలు కాదు, కానీ మన ఆధ్యాత్మికంగా మన మనకు ముందున్నటువంటి సమస్యల మీద మనం పోరాడేటువంటి శక్తిని మనం సంపాదించుకోవాలి. అయితే ఆయనే మనకి ఆ శక్తిని అనుగ్రహిస్తాడు, మనం పోరాడడానికి, మనం యుద్ధం చేయడానికి, ఆ యుద్ధంలో విజయాన్ని మనము పొందుకోవడానికి. కాబట్టి దావీదుకి ఎలాగ నేర్పించాడో దేవుడు, అలాగ మనం కూడా నేర్పించాలంటే దావీదు ఎలాగ దేవునిపై ఆధారపడి దేవునికి ఇష్టడుగా జీవించాడో, అలాగే మనం కూడా దేవునిపై ఆధారపడి దేవునికి ఇష్టడిగా మనం జీవించాలి. అటు విధానంలో మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయును గాక. ఆమేన్. చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, నా యొక్క అయ్యా నాకు యుద్ధమును చేయడం నేర్పించావు అంటున్నాడు. నా చేతులకి యుద్ధం చేయడం నేర్పించావు, నా వ్రేళ్ళకు పోరాటం చేయడం నేర్పించావు అంటున్నాడు తండ్రి. నిజమే, నువ్వు సన్నుతింపబడాలి, నువ్వు కొనియాడపడాలి అంటున్నాడు ప్రభా. నిజమే, మా మా ముందున్నటువంటి సమస్యల్ని మేము జయించాలంటే, పోరాడాలంటే అది మా వల్ల అయితే కాదు, కానీ మాకు యుద్ధం నేర్పండి, మాకు మా చేతులకి నాయన మా వ్రేళ్ళకి పోరాటం చేయడం నేర్పించండి, బలమును శక్తిని దయచేయండి. బలహీనులుగా ఉంటే మేము పోరాడలేం కదయ్యా, బలమును శక్తిని దయచేయండి, పోరాడే కృప దయచేయండి, తద్వారా జయమును అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.